Nellore Gomathi Nagar camp కార్యాలయంలో ఆదివారం సతీమణి రమాదేవితో కలిసి మంత్రి నారాయణ నిర్వహించిన సేవా కార్యక్రమం ఒక జాతరను తలపించింది. ఇందులో భాగంగా పదిహేడు మంది లబ్ధిదారులకు గాను పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను, అంతేకాకుండా నూట ఒక్క మంది వీధి వ్యాపారులకు ఉపాధి కోసం తోపుడు బండ్లను మరియు పదిహేడు మందికి ఇండ్ల పట్టాలను పంపిణీ చేసి పేదల పాలిట పెన్నిధిలా నిలిచారు మంత్రి నారాయణ. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, మాజీ municipal chairperson Tallapaka Anuradha, T D P నగర అధ్యక్షులు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడమే తన లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. నెల్లూరును ముంపు నుండి తప్పించేందుకు కాలువల ఆధునీకరణ చేస్తూ గత ప్రభుత్వ అవకతవకలను సరిదిద్ది నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని భరోసా ఇచ్చారు.
ఈ విధంగా ఈరోజు నెల్లూరు సిటీలో మాట చెప్పిన దానికంటే ఎక్కువ జరుగుతుంది. డ్రైన్స్ చక్కగా మొదలుపెట్టారు. డ్రైన్స్ అన్నీ పూర్తయితే, అండర్గ్రౌండ్ యూజీడీ పూర్తయితే నెల్లూరులో దోమలే నగరం వస్తుంది. దోమలు దోమలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎక్కడ పట్టినా దోమలే ఉన్నాయి, నేను కాదంటా. అవి పోవాలంటే ఆ మురుగు కాలువలు ఓపెన్ ఉండకూడదు. ప్రతి ఇంటి నుంచి, బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల యూజీలో వెళ్ళిపోవాలి. యూజీడీలో భూమి లోపల వెళ్ళిపోతే దోమలనే ఉండవు. అయితే ఈరోజు మనకున్న ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కాలువ కావచ్చు, అదేవిధంగా దాదాపు పదిహేను కెనాలు కెనాల్స్ ఉన్నాయి. అవి ఓపెన్గా ఉన్నాయి. వాటిని క్లోజ్ చేయకుండా మళ్ళీ దోమలు వస్తాయి. ఐదు వందల యాభై కోట్లు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా మరొక ఇప్పుడు నూట యాభై కోట్లు పెడుతున్నా, దానికి ఐదు వందల యాభై కాదు, ఐదు వందల యాభై ప్లస్ నూట యాభై దాదాపు ఏడు వందల కోట్లు అవుతుంది. దాంతో యూజీడీ చేసిన ఈ యొక్క కెనాల్స్ని క్లోజ్ చేయకుండా ఉంటే దోమలు అట్నే ఉంటాయి. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి యాభై కోట్లు బడ్జెట్లో పెట్టించాం, శాంక్షన్ చేశారు. ఆ డ్రైన్స్ వర్క్ జరుగుతుంది. దాదాపు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, ఎవరికి కూడా ఇబ్బంది పెట్టం. అయితే కొద్దిగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఉయ్యాల కాలువ ఫస్ట్ మూడు మీటర్లను చేస్తున్నారు, తర్వాత మళ్ళీ ఏదో ఎక్స్ట్రా కావాలని అధికారులు అన్నారు. ఇబ్బందులు అంటే నేను నిన్న విజయవాడ నుంచి వచ్చి నేరుగా ఆడికే వచ్చా, స్టడీ చేసి ఆఖరాకి స్తంభాలు మూడో నాలుగు ఉన్నాయి. స్తంభాలు షిఫ్ట్ చేస్తే ఆ షాపులు పడగొట్టబడలే. నేను అదే చెప్పా, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఫస్ట్ ఆ స్తంభాలు షిఫ్ట్ చేయండి, ఆ ఇల్లు పడగొట్టొద్దు, వాళ్ళు ఎవరికి ఇబ్బంది. అలా ప్రతి చిన్న విషయాన్ని కూలంకుషంగా అధికారులతో చర్చించి ఫిజికల్గా అక్కడికి పోయి చేస్తున్నాం. కాబట్టి నేను అందరూ మీరు కోఆపరేట్ చేయండి. నెల్లూరు సిటీని మంచి సిటీ చేస్తాం, స్మార్ట్ సిటీ. నెల్లూరులో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ వస్తుంది. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఎండింగ్కి ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాక్టర్ల ప్లేస్లో పొడి చెత్త, తడి చెత్త చేయడానికి సపరేట్గా ఒక రెండు వందల వెహికల్స్ యాక్చువల్గా టెండర్లు ఇచ్చాం. అది కూడా అయిపోయింది. నెక్స్ట్ మంత్ ఎండింగ్ పెడుతున్నారు. అదేవిధంగా ట్రీ ప్లాంటేషన్స్ యాభై వేల ట్రీలు ట్రీస్ నెల్లూరులో ఇరవై అడుగులు ఇరవై అడుగుల కంటే పెద్ద రోడ్ లేదున్నా ప్రతి ఐదు మీటర్లకు ఒక చెట్టు ఏమన్నాను. అది కూడా ప్రతి వీధికి ఒక్కొక్క కలర్ ఫ్లవర్స్, ఒక్కొక్క వీధికి ఒక్కొక్క కలర్. ఆ విధంగా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు డిస్కస్ చేసి చేస్తున్నారు. ఈ విధంగా అదే అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు ఐదు వందల యాభై కోట్లతో తెచ్చింది. రేపు జూన్ లోపల పూర్తవుతుంది. అదైతే అందరికీ స్వచ్ఛమైన వాటర్ మనకు సంగం బ్యారేజ్ నుంచి వస్తుంది. ఇట్లా ఒక స్మార్ట్ సిటీకి ఉండవలసిన ప్రతిదాన్ని వన్ బై వన్ తీసుకొని టేకప్ చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.